అవి కటింగ్ అంటే జస్ట్ కొట్టినట్టు ఉండవు, అలా బెండ్ అయిపోతుంటాయి. అవి కటింగ్ కటింగ్ అంటారు, అన్నీ పడవండి అవి. అంత అదే పుంజుని తెచ్చేసినా సరే ఆ కటింగ్లు రావండి. ఆ కటింగ్లు రావు, ఆ దెబ్బలాట రావు. అవి ఏవో ఒక దానికే వస్తాయి. నా దగ్గర మరి ఇప్పుడు నిన్ను పందాలు చేసే కోళ్ళు అన్నాను, పెట్టమారు ఉంది, మకనా ఉంది, అలాగనే ఇప్పుడు ఈదులో డ్యాగ్ ఒకటి ఉండేది. ఇవన్నీ పదిహేను పందాలు, ఆరేసి పందాలు, ఏడేసి పందాలు చేసాయి. మళ్ళీ వాళ్ళు నేను మరి ఆ సక్సెస్ రేట్ ఉంది కదా అనేసి నా దగ్గర అటు పిల్లలు కొంత దెబ్బలాడాలి కదండి, అది రావండి. అందరూ మినిస్టర్లు అయిపోతండి అయిపోరు, అందరూ సీఎంలు అంటే అయిపోరు కదా. అలాగే ఏదో ఒకటి ఒకటి పుడుతూ ఉంటుంది. అలా దాన్ని మనం చూసుకుంటూ ఉండాలి. అంటే ఎన్ని మేము ఒక వంద కోళ్ళు తపినీళ్ళు పెడుతుంటే దాంట్లో రాణించడానికి ఒక పది కోళ్ళు రావండి. అంటే ఎంత ఫిల్టర్ చేస్తాం చూడండి. గొలుసు పందెం అంటే అవతలోడు కొన్న అన్నీ తెచ్చుకొని తపినీళ్ళు పెడతాడు. మేము కొన్న ఎక్కడ మా కుర్రోళ్ళ దగ్గర ఎక్కడ రూపాయి కొని మేము చేయమండి పందాలు. ఈ రోజుకి వచ్చి నేను ఎక్కడ కొని వేయడం అన్నది జరగలేదు. మా కుర్రోళ్ళ దగ్గర తేడం, ఆ పిల్లలు చేయించిన ఏమైనా ఉంటే నేను దెబ్బలాడించుకోవడం, మరి ఇది బాగుంది మీరు పెట్టల మీద వేయండి అంటే వాళ్ళు పెట్టల మీద వేస్తారు, మళ్ళీ ఆ పిల్లలు మనకు పంపిస్తారు.